వ్యవసాయం బాగా ఉండి, పాడి పంట బాగుండి అన్నం అందరికీ దొరుకుతుందో అప్పుడు రెండు రకాలుగాను దేశం తయారవ్వచ్చు. ఒకటి పూర్తిగా అధర్మంగా అవ్వచ్చు, లేదా పూర్తిగా ధర్మంగానూ ఉండొచ్చు. రెండు జరుగుతుంది. పూర్తిగా బాగా కడుపు నిండింది అనుకోండి, వాడు ఒకటి ఏదో భగవంతుడి అనుగ్రహంతో ఆహారం దొరికింది అని మంచి పనులైనా చేస్తాడు, లేదా బాగా కడుపు నిండింది కదా అని చెడు పనులైనా చేస్తాడు. అన్నాన్ని ఎప్పుడు వేస్ట్ చేయకూడదు, దొరికిన దాన్ని ఎప్పుడు వేస్ట్ చేయకూడదు. పడిపోయిన దాన్ని ఏరుకుని తినే పిల్లలు ఉన్నారు లోకంలో, పాపం వాళ్ళకి తినేందుకే లేదు. అటువంటి పిల్లల్ని తలుచుకోవాలి మనస్సులో. అరే వాళ్ళు లేక కష్టపడుతూ ఉంటే మనం ఎక్కువై దీన్ని వేస్ట్ చేస్తున్నామే అని ఒక్కసారి అనుకోవాలి. అన్నపూర్ణ మందిరంలో స్వామిజీ వారు చెప్తారు, ఎప్పుడూ మీరు అక్కర్లేనంత పెట్టించుకోవద్దు, మీకు ఎంత కావాలో అంతే పెట్టించుకోండి, కావాలంటే మళ్ళీ పెట్టించుకోండి, అన్నం మాత్రం ఎప్పటికీ మీరు వృధా చేయొద్దు. పిల్లలకి మనం చెప్పించాలి, స్కూల్లో కూడా వాళ్ళు చెప్పుకునేలాగా చేయాలి, అటువంటి స్కూల్లోనే చేర్చాలి. ఆ సంస్కారం అంతా రావాలి పిల్లలు.